Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలోని లిఫ్టులు మంగళవారం మొరాయించాయి. దాదాపు ముప్పై నిమిషాల పాటు లిఫ్టులో ఉన్న పేషెంట్లు, వృద్ధులు తీవ్ర ఇబ్బందికి గురయ్యారు. ఆసుపత్రిలోని పై అంతస్తు నుండి కిందికి వచ్చే క్రమంలో లిఫ్టు ఒక్కసారిగా ఆగిపోయింది. ఎంతసేపటికి లిఫ్ట్ తలుపులు తెరుచుకోకపోవడంతో వెంటనే సెక్యూరిటీ గార్డ్స్కి మరియు పోలీసులకు సమాచారం అందించారు. వారు వచ్చి లిఫ్ట్లో ఉన్న వారిని సురక్షితంగా బయటకు తీశారు. లిఫ్ట్ యొక్క మెయింటెనెన్స్ సరిగా లేనందునే ఇటువంటి ఇబ్బందులు వస్తున్నాయని పలువురు తెలిపారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.